చూడండి. Okay, go start friends. ఇప్పుడు మా మేడం వదిలిపెట్టిన, ఓకే, స్కూల్ నుంచి అదే స్కూలు. తర్వాత ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాము. తర్వాత వచ్చి పన్నెండు గంటలకు రిసీవ్ చేసుకుంటా. డ్యూటీ, డైలీ డ్యూటీ ఇదే మాకు. రేపు ఉదయము కాలేజ్ ఉంది. ఇక్కడ నుంచి ఫర్వానియా అని అక్కడికి వెళ్ళాలి. అది దాదాపు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో కువైట్. ఇది అంతా కువైట్లో జహరా ఏరియా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో. చీమ దూరడానికి కూడా ఉండదు ప్లేస్, అట్లా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ పెట్టినాం కానీ అది ఎట్లా ఎడిటింగ్ చేయాలా, ఏం కథ అనేది అర్థం కావడం లేదు. అది ఆంధ్రప్రదేశ్ kadapa డిస్టిక్ పోరుమామిళ్ళ. ఎవరైనా మన వాళ్ళు చూస్తూ ఉంటే కువైట్లో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో. జహరా హాస్పిటల్ అదే. ఆ కార్లు పోతున్నాయా? అవే ఇక్కడికి వచ్చిన తర్వాత మనమే బిల్డ్ చేసుకోవాలా లైఫ్ని. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటామో, ఎన్ని రోజులు ఉంటామో భయపడకుండా జాగ్రత్తగా జరుగుతూ ఉంటాయి. చూసుకుంటే గత మూడు సంవత్సరాల నుంచి, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి, రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు బేకారుగా తిరుగుతాము, తిరుగుతా లారీలో పోతా ఇండియాలో ఒక్క రూపాయి సేవ్ చేసింది లేదు. తర్వాత అనిపించింది ఏదో గల్ఫ్ కంట్రీ పోతే జీతం వస్తుంది, ఇంట్లో బియ్యం ఉంటుంది, పని చేసుకోవచ్చు, దేవుని దేవుని చేసుకుంటాను. అన్నీ మంచి ఇల్లు దొరకాలంటే దొరకవు. కొన్ని పెద్ద ఉన్నాయి ఇల్లు ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల నెలన్నర అందరికీ వాళ్ళు స్టడీ చేసేది కదా ఫ్రెండ్స్, మేము స్టడీ చేయాలా, ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరితో ఎట్లా బిహేవియర్ చేయాలా, ఎవరితో ఎట్లా మాట్లాడాలా, వాడు చెప్పకముందే మేము ఎట్లా పని చేసుకోవాలా. ఒకడు వస్తాడు, ఒకడు ఏమన్నాడు వాడు, ఇంకోడు అంటాడు ఎందుకు పని చేయలేదు, దేనికోసం. సిగ్నల్ పడింది ఫ్రెండ్స్, దేవుని దయవల్ల వెనకాల పని మేము. ఈ సిగ్నల్ కాడ రెండు మూడు సార్లు నేను నాకు తెలియకుండానే వెళ్ళిపోయినా. దానికి మా కఫీల్కి వచ్చిందో లేదో తెలియదు, కానీ నా తప్పేం లేదు. Orange, red, orange and green మూడు ఉంటాయి కదా, గ్రీన్ అంతా అయిపోయింది. ఆరెంజ్లో ఉన్నప్పుడు చేసిన ఆల్మోస్ట్ రెండు సార్లు ఏమో ఏం చెప్పలేదు. లేకపోతే అప్పుడే మెసేజ్ పోతుంది కదా, బండి ఎవరు చేయలేదు వాళ్ళ దాని మీద. స్కూల్ బస్సులు చూడండి ఫ్రెండ్స్, డ్యూటీలు బాగుంటాయి.
ఉదయం మధ్యాహ్నం జీతం బాగుంటుంది, హ్యాపీ లైఫ్. చిన్న బాగా వయసు ఉన్నప్పుడు twenty five twenty eight twenty six twenty seven ఆ టైంలో రావాలా. ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా ఫార్టీ ఫైవ్ దాకా చేసుకోవచ్చు. హాస్పిటల్ హాస్పిటల్ సమస్యలు ఉండవు, లైఫ్ బాగుంటుంది. కాసేపు ఎట్లా ఉందో తెలియదు. డబ్బులు ఎక్కువ, డబ్బు తక్కువ అయినాయి వీళ్ళకు పిచ్చిలేస్తుంది. ముందు బాగున్నారు, ఇప్పుడు సతాయిస్తున్నారు. నా ఫ్రెండ్స్, గ్రీన్ సిగ్నల్ పడింది, వచ్చేసినాం. ఈ పార్కింగ్ ఏరియా తైమా తైమా మా కఫీల్ వాళ్ళ వాళ్ళ రిలేటివ్ ఏరియా ఇది తైమా. ఇక్కడికి డైలీ నైట్ రావాల్సిందే, ఒకరికి పికప్ చేసుకుని పోవాల్సిందే ఈ ఏరియాలో. ఇక్కడే ఈ ఏరియాలోనే దగ్గరలోనే పోలీస్ స్టేషన్ ఉంది, చూపిస్తారండి ఫ్రెండ్స్. కొంచెం ముందు పోయిన తర్వాత ఆ సిగ్నల్ ఉంది ఒకటి సిగ్నల్, ఆ సిగ్నల్ దాటాలా. ఆ సిగ్నల్ దాటిన తర్వాత సిగ్నల్ పడింది. పడితేనే మంచిది, లేకపోతే పడకపోతే అది మేము కరెక్ట్గా గీత మీద పోయినప్పుడు సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ పడినప్పుడు పోతే నూట యాభై దినాలంట ఒక నెల జీతం అని బొక్కలో పెట్టాల తీసుకుని పోయి. ఖచ్చితంగా మైకు ఒక వీడియో తీసేది అది ఎట్లనో ఎవరైనా పరిచయం అయితే పరిచయం అయ్యిండ్రు మెసేజ్లు చేస్తాను చేయమన్నారు. కానీ మేము కొత్తగా వచ్చినాం కదా, వీళ్ళు చూడబ్బా చేతికి అకామా రాలేదు, లైసెన్స్ రాలేదు, అప్పుడే వీడు హంగామా చేస్తున్నాడు నేను చెప్పి అనుకుంటారని నేనే ఈ చిన్న చిన్న వీడియోలు.